నమస్తే అండి, నా పేరు శ్రీనివాస్. మీరు చూస్తున్నారు జెన్యూస్ చానెల్, జనం కోసం, జనం పక్షం, ప్రతి క్షణం.
జై జై భీమ్, జై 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 భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలంలో అంబేద్కర్ గారి జయంతి జరుపుకోవడం జరుగుతుంది. అణగారిన వర్గాల కోసం, అంటరాని వారి కోసం, బడుగు బలహీన వర్గాల కోసం అనేక ఉద్యమ పోరాటాలకు ఊపిరిపోసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అంబేద్కర్ గారి జీవిత చరిత్ర: బౌద్ధ ధర్మ పునరుద్ధరణకర్త, బాల్యంలోనే అడుగడుగున అవమానాలకు గురి అయి బీదరికాన్ని ఎదుర్కొంటూ స్వయం కృషితో, స్వయ ప్రతిభతో స్వాతంత్ర భారతదేశంలో కేంద్ర మంత్రి పదవిని అలంకరించిన మహామనిషి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పద్దెనిమిది వందల తొంభై ఒక్క సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు నాడు సైనిక స్థావరమైన మహం అను ఊరిలో, ఇప్పటి మధ్యప్రదేశ్లో రామ్జీ సక్పాల్ మరియు భీమాబాయి దంపతులకు పద్నాలుగవ చివరి సంతానంగా జన్మించారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. వారి స్థానిక స్థావరం మహారాష్ట్రలోని రత్నగిరి జిల్లా అంబేవాడ పట్టణం మదన్ఘాట్ తాలూకాలోని వారు. మరియు వారు మహార్ కులానికి చెందినవారు. వారు మరాఠీ నేపథ్యం గలవారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక పెద్దలు మన ఉద్యమ నేత కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కొప్పుల ఈశ్వరన్న గారు హైదరాబాద్ మహానగరంలో టాంకి బండు సమీప పక్కన మరి అంబేద్కర్ గారి స్మృతివనంలో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయడంలో కర్త కర్మ క్రియ మన పెద్దలు కొప్పుల ఈశ్వరన్న గారు వారు ఎంతో శ్రమించి వారు బాధ్యత తీసుకోవడం జరిగింది. అందుకు వారికి మనస్ఫూర్తిగా జై భీములు తెలియజేస్తూ జై తెలంగాణ, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్.